హాయ్ అండి, welcome to Devanshi Talks. ఈరోజు మనం తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేసుకోబోతున్నాం. ఇది ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఈజీగా ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్ వరిపిండి తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం తీసుకున్న ఆనియన్స్, కరివేపాకు, వేయించి పొట్టు తీసిన పల్లీలు, నానబెట్టుకున్న శనగపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్. కారం కూడా వేసుకుంటారు, కానీ ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను నేను. ఇవన్నీ ఆ పిండిలో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొంచెం పసుపు కూడా వేయండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం మిక్స్ చేయండి. అది చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒక గిన్నె తీసుకోండి, కొంచెం మందంగా ఉండే తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం ఒక ముద్ద పిండి తీసుకొని అందులో ప్రెస్ చేస్తూ అంటే వేళ్ళతో ప్రెస్ చేయాలి. ఆయిల్ ఎక్కువ పడిద్దండి కొంచెం దీనికి, అది బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆ గిన్నెలో. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా అంటే కొంచెం పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ పలచగా కాకుండా తిగ్గా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేస్తే ఇంకా మంచిగా కుక్ అవుద్ది, అంటే క్రిస్పీనెస్ ఎక్కువైద్ది అనమాట. అట్లా ఆయిల్ వేసుకుంటే లోపల వరకు బాయిల్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది పెట్టి ఒక క్యాప్ పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకోండి. చూడండి ఆయిల్తో పాటు అది ఎట్లా బాయిల్ అవుతుందో. తర్వాత ఒకసారి తీసి చూడండి మళ్ళీ. ఆ కొంచెం కలర్ వచ్చింది కదండి, అది అటు సైడ్ అంతా కాలింది. తర్వాత రివర్స్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే రివర్స్ చేశాను. రివర్స్ చేశాక మన సర్వపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్గా ఇది చాలా బాగుంటుంది.